నమస్తే. మనం జూన్ మాసానికి సంబంధించిన రాశి ఫలాల గురించి చెప్పుకుంటున్నాం. అందులో భాగంగా makara rashi వారికి ఎలా ఉండబోతో మనం చూద్దాం. makara rashi కనుక చూసుకుంటే చాలా గ్రహాలు వీళ్ళకి అనుకూలంగా ఉన్నాయి. జూన్ మంత్ చాలా బాగుంటుందని మనం తెలుసుకోవాలి. అయితే ఒకే ఒక విషయం వీళ్ళు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఈ జాగ్రత్త ఈ సంవత్సరం అంతా వీళ్ళకి చాలా చాలా ముఖ్యంగా పాటించాలి. అదేంటంటే గురువు వీళ్ళకి ఆరో ఇంట్లో ఉండటం వల్ల ఏం చెప్తారంటే శాస్త్రాల్లో మంచి వాళ్ళు వీళ్ళకి చెడుగా కనిపిస్తారు. బ్రైట్ కాంతివంతంగా ఉన్న వస్తువులు కాంతివంతంగా లేని విధంగా కనిపిస్తూ ఉంటాయి. కాబట్టి చాలా జాగ్రత్తగా మీరు వేరే వాళ్ళతో డీలింగ్ చేసేటప్పుడు, మాట్లాడేటప్పుడు ఎదుటి వాళ్ళ గురించి చులకనగా మాట్లాడటం, తక్కువ చేసి మాట్లాడటము, ఓవర్లుక్ చేయటం లాంటివి చేయకండి. ఈ మిస్టేక్ ఈ సంవత్సరం makara rashi వాళ్ళు చేసే అవకాశం చాలా ఎక్కువగా ఉంటుంది. అది మీరు పక్కన పెడితే ఈ మంత్ జూన్ మంత్ వీళ్ళకి చాలా చాలా యోగ్యత యోగ్యపరంగా ఉండే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అది మనం డీటెయిల్ ఏందో చూద్దాం. ఫస్ట్ makara rashi వాళ్ళు కనుక చూసుకుంటే ఇందులో ఉత్తరాషాఢ రెండు మూడు నాలుగు పాదాలు, శ్రవణం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ధనిష్ట ఒకటి రెండు పాదాలు అంతా మనకి మకర రాశిలో ఉంటాయి. పేరు బలం కనుక మనం చూసుకుంటే వీళ్ళకి బో బా జీ జూ జే జో ఖా గా గి అన్న లెటర్స్ అంతా కూడా మనకి మకర రాశిలో ఉంటాయని గమనించుకోవాలి. మనకి సూర్యుని గ్రహస్థితిని బట్టి కనుక చూసుకుంటే వీళ్ళకి సూర్యుడు బుధుడు మిథున రాశిలో ఉంటున్నారు, మీన రాశిలో శుక్రుడు ఉన్నారు, సింహ రాశిలో కుజుడు ఉన్నారు. ఇవే కాకుండా వీళ్ళకి శని గురువులు కూడాను రీసెంట్గా మారటంతో శని వచ్చేటప్పటికి వీళ్ళకి మూడో స్థానంలో ఉన్నారు, గురువు ఆరో ఇంట్లో ఉన్నారు. ఈ యొక్క గ్రహస్థితిని బట్టి కనుక మనం చూసుకుంటే ఓవరాల్గా మా makara rashi వాళ్ళకి జూన్ మంత్లో ఒక ఎనభై శాతం వీళ్ళకి చాలా ఫేవరబుల్గా ఉందని మనం చెప్పుకోవాలి. అందులో భాగంగా సూర్యుడు ఏ విధమైన రిజల్ట్ ఇస్తున్నారంటే సూర్యుడు ఆరో ఇంట్లో ఉండటం వల్ల సూర్యుడు ఒక మంచి యోగకరమైన పొజిషన్లో ఉన్నారని మనం తెలుసుకోవాలి. ఆరో ఇంట్లో సూర్యుడు ఉండటం వల్ల షష్ఠై రవౌ సుసౌఖ్యదీన్ యత్న కార్యార్థ సాధనం దేహారోగ్యాది సంతోషం వస్త్రధాన్య లాభకృత్ అని మనకి సంస్కృతంలో మహర్షులు చెప్తారు. దీని ప్రకారం ఏంటంటే సుసౌఖ్యదీన్ అంటే చాలా మంచిగా సుఖంగా ఉంటారు. యత్న కార్యార్థ సాధనం ఏదైనా గనక పని చేస్తే అనుకున్న విధంగా ఆ పనులన్నీ నెరవేరుతూ ఉంటాయి. దేహ ఆరోగ్యాది సంతోషం అంటే శరీరానికి సంబంధించిన హెల్త్ బాగుంటారు, సంతోషకరంగా ఉంటారు. వస్త్ర ధాన్యాది లాభకృత్, వీళ్ళు వస్త్రాలు కొంటారు. తర్వాత ధాన్యానికి సంబంధించిన కానివ్వండి, వ్యవసాయదారులకు సంబంధించిన విషయాలు చాలా లాభప్రదంగా ఉంటుంది. అయితే ఒక విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండాలి. అది loss of pleasures, romance, love అని మనకు చెప్తూ ఉంటారు. ఆ విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ప్రేమికులకు కానివ్వండి, లవర్స్కి కొంచెం డిస్టర్బెన్స్ వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. కుజుని ప్రకారంగా మనం చూసుకుంటే కుజుడు వీళ్ళకి ఎయిత్ హౌస్లో ఉండటం వల్ల మిక్స్డ్ రిజల్ట్ అని మనం చెప్పుకోవాలి. కొన్ని విషయాలు బాగుంటుంది, కొన్ని విషయాలు బాగుండదు. బట్ ఓవరాల్గా కుజుడు వీళ్ళకి ఒక ఎక్కువగా మంచి చేస్తున్నారు అని మనం చెప్పుకోవాలి. ఏ విధంగా కుజుడు వల్ల ఉంటుంది రిజల్ట్ ఉంటుంది మనం చూద్దాం. కుజుడికి ఎయిత్ హౌస్లో ఉండటం వల్ల ప్రవాస కార్యహాని స్యాత్ కాసారోగ పీడనం స్థాననాశ రుణచ్ఛేద అష్టమస్తే ధారాసుతే అని మనకి సంస్కృతంలో మహర్షులు చెప్తారు. దీని ప్రకారం ఏంటంటే ప్రవాస, వీళ్ళు ఫారిన్ ట్రావెల్ వెళ్ళే అవకాశం, లేదంటే ఇంటి దగ్గర నుంచి దూర ప్రయాణాలు అక్కడ ఉండే అవకాశం ఎక్కువగా ఉంటుంది. కార్యహాని సాత్, ఏదైనా కనుక పని చేస్తే అందులో కొంచెం హాని జరిగే అవకాశం ఎక్కువగా ఉంటుంది. కాసారోగ పీడనం, కొంచెం విపరీతంగా దగ్గు వచ్చే అవకాశం కూడా ఎక్కువగా ఉంటుంది. అంతేకాకుండా స్థాననాశ రుణచ్ఛేద, వీళ్ళు చేస్తున్న ప్రొఫెషన్లో కొంచెం డిస్టర్బెన్స్ వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. రుణచ్ఛేద, అప్పుల వల్ల కొంచెం అవమానాలు జరిగే అవకాశం కూడా ఎక్కువగా ఉండి చూస్తుంది. ఈ విషయంలో వీళ్ళు కొంచెం జాగ్రత్తగా ఉండాలి. కానీ అదే కుజుడు వీళ్ళకి ఇంకా మంచి కూడా చేస్తూ ఉన్నాడు. అది ఏం ప్రకారం అంటే లెవెన్త్ హౌస్ థర్డ్ హౌస్లో దృష్టి చూడటం వల్ల, లెవెన్త్ హౌస్లో దృష్టి వల్ల ధన ప్రవాహానికి ఎలాంటి ప్రాబ్లం ఉండదు, చాలా చక్కగా ధనం వస్తుంది. మూడో ఇంట్లో దృష్టి ఉండటం వల్ల గెయిన్ ఆఫ్ మనీ సక్సెస్, ధనం ప్రవాహం బాగుంటుంది, సక్సెస్ఫుల్గా కూడా ఉంటారు. అంటే మనకి ఇప్పటిదాకా చెప్పుకున్న కుజుడి ప్రాబ్లమ్స్ ఏమైనా ఉంటే ఆ ప్రాబ్లమ్స్ని అధిగమించేసి మంచి చక్కగా చేస్తూ ఉంటారు అని చెప్పుకోవాలి. అంటే కుజుడు వీళ్ళకి రిజల్ట్ ఇస్తున్నారు, సూర్యుడు చక్కగా మంచి రిజల్ట్ ఇస్తున్నాడు, కుజుడు మిక్స్డ్ రిజల్ట్ ఇస్తున్నాడు. శుక్రుడు వీళ్ళకి మూ నాలుగో ఇంట్లో ఉండటం వల్ల అగైన్ మంచిగా ఒక మంచి రిజల్ట్ అయితే వీళ్ళకి తీసుకుని వస్తున్నారు. శుక్రుడు నాలుగో ఇంట్లో ఉండటం వల్ల స్వబుద్ధి బంధు సన్మానం స్త్రీ సంభాషణ సంభ్రమ పుత్రమిత్ర కళాత్రాది విద్యాగోష్ఠి సుఖే భృగు అని మనకి సంస్కృతంలో చెప్తారు. దీని ప్రకారం ఏంది, స్వబుద్ధి అంటే వీళ్ళ ఓన్ టాలెంట్తో చక్కగా బయట నడుచుకుంటూ ఉంటారు, చక్కగా వాళ్ళ ఓన్ ప్లాన్స్ అన్ని ఇంప్లిమెంటేషన్ చేసుకుంటూ వెళ్తూ ఉంటారు. బంధు సన్మానం, బంధువుల నుంచి మంచి రిప్యుటేషన్ వస్తూ ఉంటుంది. స్త్రీ సంభాషణ సంభ్రమ, వీళ్ళు ఎక్కువగా లేడీస్తో మాట్లాడుతూ ఉంటారు, లేడీస్ అయితే జెంట్స్తో ఎక్కువ మాట్లాడుతూ ఉంటారు. అంతేకాకుండా పుత్ర మిత్ర కళాత్రాది, పిల్లలతోటి ఫ్రెండ్స్ తోటి స్పౌస్ తోటి చాలా చక్కగా ఒక డిగ్నిఫైడ్గా మాట్లాడుతూ వాళ్ళకి తెలవని వీళ్ళకి తెలియజేస్తూ ఒక హుందాగా బిహేవ్ చేస్తూ ఉండే అవకాశం చాలా ఎక్కువగా ఉంటుంది. అంతేకాకుండా పదో ఇంట్లో దృష్టి ఉండటం వల్ల ఆఫీషియల్గా వీళ్ళకి చాలా లాభప్రదంగా ఉంటుంది, మన ధనం ప్రకారం కూడా చాలా బాగుంటుంది. ఒక రకంగా మనం చూసుకుంటే వీళ్ళకి కుజుడు చాలా మంచి యోగ్యతనిస్తున్నాడు, సూర్యుడు చాలా మంచి యోగ్యతనిస్తున్నాడు. తర్వాత కుజుడు మాత్రం మంగళుడు కొంచెం మిక్స్డ్ రిజల్ట్ ఇస్తూ ఉన్నారు. ఎక్కడెక్కడ మిక్స్డ్ రిజల్ట్ ఇస్తున్నారు మనం ఇందాక చెప్పుకునే విషయాల్లో కొంచెం మీరు అటెన్షన్ పే చేసి జాగ్రత్తగా ఉంటే ఈ మంత్ అంతా చాలా బాగుందని మనం చెప్పుకోవచ్చు. అదేవిధంగా నక్షత్ర ప్రకారంగా కూడా మనం తెలుసుకునే విధానం ఉంది. అంగగోచారం అన్న ఒక కాన్సెప్ట్లో మహర్షులు మనకి నక్షత్రం ఎలా ఉంటుందో మనకి చెప్పారు. అందులో ఉత్తరాషాఢ శ్రావణం ధనిష్ట నక్షత్రాలు కనుక మనం చూసుకుంటే ఉత్తరాషాఢ నక్షత్రం వాళ్ళకి ధనప్రాప్తి బాగుంటుంది, లాభప్రదంగా ఉంటుంది, రాజ్యలాభము చూపిస్తుంటుంది. అయితే ఈ నక్షత్రం వాళ్ళకి రెండు ఛాలెంజెస్ ఉన్నాయి, భయము బంధనము రెండు చూపిస్తూ ఉంటుంది.
ఈ నక్షత్రం వాళ్ళకి చూసుకుంటే భయము, బంధనం అన్న ఒక రెండు నెగిటివ్ సైడ్గా ఉండే ఛాలెంజెస్ మనం చెప్పుకోవాలి. శ్రవణ నక్షత్రం వాళ్ళకి ఫేవరబుల్గా ధనప్రాప్తి ఉంది, లాభప్రదంగా ఉంటుంది, రాజ్యలాభం ఉంటుంది. అయితే వీళ్ళకి అన్ఫేవరబుల్గా వచ్చేటప్పటికి ధనలాభం, ధనహీనత, భయము అనేవి అన్ఫేవరబుల్గా ఉన్నాయి. ధనిష్టా నక్షత్రం వాళ్ళకి జయప్రదంగా ఉంటుంది, ధనప్రాప్తి ఉంటుంది, రాజ్యలాభము ఉంటుంది, ధనలాభం, విశేష ధనలాభం కూడా చూపిస్తూ ఉంటుంది. అయితే ధనిష్టా నక్షత్రం వాళ్ళకి ధనహీనత, ధనహీనతతో పాటు బంధనము, భయము అనే కూడా వీళ్ళకి చూపిస్తూ ఉంటుంది. ఇక్కడ బంధనము అంటే ఒక కన్ఫ్యూజ్ అయిన స్థితిలో ఉండే అవకాశం వీళ్ళు ఎక్కువగా ఉంటుంది. ఎటు వెళ్ళాలి, ఎటు వెళ్తే బాగుంటుంది, వీళ్ళకి ఒక పెద్ద పెద్ద అంబిషన్స్, ఆలోచనలు అన్నీ ఉంటాయి. వాటిని మీట్ అవ్వడానికి ఏ విధంగా వెళ్తే బాగుంటుంది ఒక కన్ఫ్యూజన్లో, ఒక టెన్షన్లో ఉండే అవకాశం కూడా ఎక్కువగా ఉంటుంది. ఇది కాకుండా ఈ రాశి వాళ్ళకి ఓవరాల్గా కనుక చూసుకుంటే అంత పెద్ద ఇబ్బంది పెట్టి వేరే పరిస్థితుల్లో అయితే మనం లేవని గమనించుకోవాలి. ఈ రాశి వాళ్ళు ధనప్రాప్తి చాలా బాగుంది కాబట్టి ఇంకా ఎవరికైనా ధనం కావాలని కోరుకుంటుంటే వీళ్ళకి నాకు లాస్ట్ మంత్ వచ్చిన ఫోన్ కాల్స్ ప్రకారం ఫీడ్బ్యాక్ చూస్తే ఎక్కువగా ధనానికి ఇబ్బంది పడుతున్నాము, అంతకుముందు మేము అప్పులు చేస్తున్నామండి, అప్పులు ఇప్పుడు ధనం బాగానే ఉంది కానీ ఇప్పుడు మేము కట్టుకోలేకపోతున్నామండి, ఇబ్బందుల్లో ఉన్నామని చెప్పారు. ఇలాంటి వాళ్ళకి కుబేరు పాశుపతం అనేది ఒక పవర్ఫుల్ పాశుపత అభిషేకం చేయించుకోండి. లేదంటే మహా దానితో పాటు విశేషంగా ధన ప్రవాహం రావటానికి మనకి శ్రీ సూక్తంతో సంపుటీకరణ చేసిన మహాలక్ష్మి విశేష హోమం కనుక చేసుకుంటూ ఉంటే ఈ రెండు గెలుపు చేసుకుంటే అద్భుతంగా ధన ప్రవాహం మీకు వస్తుంది. దానితో పాటు మీకు వీళ్ళకి రాజ్య లాభము చూపిస్తూ ఉంటుంది. ఎవరైనా కనుక పొలిటీషియన్లు ఉన్నా కానివ్వండి, లేదంటే నాయకత్వ లక్షణాలు ఉన్నా, తర్వాత సాఫ్ట్వేర్ కంపెనీలు ఎవరైనా మేనేజ్మెంట్ అండ్ ఎబో పొజిషన్ ఉన్నా, బిజినెస్ పీపుల్ వాళ్ళ వ్యాపారం అభివృద్ధి జరగాలన్నా జరగాలన్నా కానీ వీళ్ళకి రాజశ్యామల యాగం కానివ్వండి, హోమం కానీ ఇంట్లో కనుక చేయించుకుంటే చాలా బాగుంటుంది. ధన ఇది కాకుండా ఇంకా ఎవరికైనా స్పెసిఫిక్గా ఏమైనా కనుక ప్రాబ్లమ్స్ ఉంటే ఇండివిజువల్గా ఈ స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్ ద్వారా మీరు మనకి కనెక్ట్ అయితే జాతకం విశ్లేషించి తద్వారా కావాల్సిన రెమెడీస్ అవన్నీ చెప్పి గైడెన్స్ చేయడానికి చాలా అవకాశం ఉంటుంది. ఈ రాశి వాళ్ళకి అష్టైశ్వర్యాలు కలగాలని, భోగభాగ్యాలు కలగాలని చెప్పేసి, ఉన్నతంగా ఎదగాలని చెప్పేసి కోరుకుంటున్నాను. నమస్తే, ధన్యవాదాలు.